మనం తెలంగాణ వస్తే ఆ కరెంట్ ఉండదు, ఇండస్ట్రీస్ ఉండవు, అలాగే సినీ ఇండస్ట్రీ వెళ్ళిపోతుంది, IT రంగం వెళ్ళిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. మనం చూసాం, తెలంగాణ సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మరి హైదరాబాద్ని IT రంగంలో 3 రెట్లకు పైగా అభివృద్ధిని చేసి చూపించడం జరిగింది. నిజంగా ఒక విధంగా ఈ తెలంగాణకు ఆదాయం అనేది మరి IT రంగం ద్వారా వస్తుంది. అలాగే భారతదేశానికి కూడా మన ఆదాయం కల్పించే పరిస్థితికి ఎదిగాం. కాబట్టి కేటీఆర్ అనే వ్యక్తి ఈరోజు అంటే ఇంటర్నేషనల్గా అంటే అతను తీసుకునే ప్రతి నిర్ణయం కూడా హైదరాబాద్లో IT రంగానికి సంబంధించిన విదేశాలకు సంబంధించిన సంస్థలన్నీ కూడా ఒక ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తిని మనం తెలంగాణ నుంచి అందించినటువంటి పరిస్థితి మనకి బ్రహ్మాండంగా కలిగింది. ఇలాంటి సమయంలో సరే ఈ కార్ రేసింగ్ అనేది జరిగింది, దాని మీద ఏసీబీ ఆ కేసు బుక్ చేసింది. ఇప్పుడు మనం ఏంటంటే జిల్లా కమిటీ నుంచి పెద్దలు తీవ్రంగా ఖండించినట్లు మేము కూడా ఏమంటున్నాం అంటే అవినీతి అనేది లేదు. నిన్న కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అవినీతి నిరోధక శాఖ కేసు పెట్టింది, అవినీతి ఇక్కడ జరగలేదు. ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆర్గనైజేషన్కి ఇవ్వాల్సిన 100 కోట్లను లాస్ట్ టైం ఏజెన్సీ వాళ్ళు ఇచ్చారు. ఈ సంవత్సరం ఏజెన్సీ వాళ్ళు తప్పుకున్నారు కాబట్టి ఒప్పందం ప్రకారం ఖచ్చితంగా కట్టాలి కాబట్టి కట్టడం జరిగింది. అక్కడ ప్రొసీజర్ ల్యాప్సెస్ అనేవి జరిగితే జరుగుండొచ్చు, కానీ ఏదైతే కట్టాలో ఆర్గనైజేషన్కి మనం కట్టాలో దానిలో భాగంగానే 50% కట్టడం జరిగింది. మిగిలిన 25%కి మనం రద్దు చేసుకున్నందుకు మిగిలిన 25% కూడా కట్టాలని చెప్పి నోటీస్ ఇచ్చింది. కానీ రేపు రేవంత్ రెడ్డి గారు మరొక 25 కోట్లు కట్టాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ అవినీతి జరగలేదు. మేము ఏదైతే అమౌంట్ కట్టామో ఆ కట్టిన అమౌంట్ క్లియర్గా మాకు ముట్టింది. ఇంకా 25 కోట్లు కట్టాలని చెప్పి నోటీస్ ఇచ్చారు కాబట్టి ఇది అవినీతి అనేది ఎక్కడ జరగలేదు. అలాగే ప్రభుత్వ సొమ్ముని అవకతవకలు జరిగాయన్నారు. అవకతవకలు జరగడానికి కూడా ఎక్కడ అవకాశం లేదు. ఏదైతే ప్రభుత్వం కట్టిందో ఆ కట్టింది కూడా త్రూ ఏ బ్యాంక్ ద్వారా కట్టారు, ఏ విధంగా కట్టారో మొత్తం కూడా క్లియర్ కనబడుతున్నాయి. కాబట్టి ఇది ఏదో ప్రొసీజర్ ల్యాబ్స్ని అడ్డం పెట్టుకొని ఏసీబీ కేసుని పెట్టి కేటీఆర్ గారు ఏదో అవినీతి చేశారనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు హైదరాబాద్లో జరగబోయే ఎన్నికల్లో ఈ కార్ రేసింగ్ కనుక మళ్ళీ జరిగితే ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది కేటీఆర్ గారికి వెళ్తుందనే ఉద్దేశంతో దీన్ని రద్దు చేసి అవినీతి మరకతోటి బదనాం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా మరి ఖమ్మం జిల్లా శాఖ ఖండిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.